Hello hi friends, welcome back to our channel Car Driver Vlogs. Friends, ఈరోజు వీడియోలో లాంగ్ డ్రైవ్ వెళ్ళే ముందు, సో దూర ప్రయాణాలు చేసే ముందు ముఖ్యంగా డ్రైవ్ చేసుకొని మన కార్లో మనం సొంతం సొంతంగా మీకు మీరు డ్రైవ్ చేస్తున్నప్పుడు సర్వీసింగ్ చేయడం అనేది కొంచెం అటు ఇటు కావచ్చు. అలాంటప్పుడు మనకు ఒక లాంగ్ డ్రైవ్కి చాలా దూరం ప్రయాణం చేసే ముందు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ముఖ్యంగా మనం కార్లో ఎలాంటి ఆయిల్స్ అనేవి ఏమేమి చెక్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరూ స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మీకైతే మంచి చాలా మంచిగా ఉపయోగపడుతుంది. సో ముఖ్యంగా మనం బ్యానెట్ ఓపెన్ చేసుకొని, సో ముఖ్యంగా ఒక నాలుగు అయితే మనం ఇంజన్లో చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఇవి చెక్ చేసుకోవాలి. ఇలా బ్యానెట్ ఇది పెట్టేసుకున్న తర్వాతకి ఒకటి నెంబర్ వన్గా మనం చూసుకోవాల్సింది ఇంజన్ ఆయిల్. సో ఇక్కడ ఫ్రెండ్స్, ఇక్కడ ఒక గేజ్ ఉంది చూడండి, ఇక్కడ ఆయిల్ అని ఉంది, ఇంజన్ ఆయిల్ అని ఉంది. సో ఇంజన్ ఆయిల్ ఒక చెక్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ వైపర్ వాషర్ వాటర్ అని ఉంది చూడండి. ఇంజన్ ఆయిల్ అనేది నెంబర్ వన్గా చెక్ చేసుకోవాలి. అండ్ సెకండ్ వచ్చేసి వైపర్ వాటర్ అన్నట్టు. అంటే ఇప్పుడు మనకు విండ్షీల్డ్లో గ్లాస్ క్లీన్ చేసుకుంటానికి వైపర్కి వాటర్ వస్తాయి ఇందులోంచి. సో వాటర్ అనేది కంపల్సరీ చూసుకోవాలి, లేకుంటే ఫిల్ చేసుకోవాలి. అండ్ థర్డ్ వచ్చేసి ఇది కూలెంట్ ఆయిల్. ఇది చాలా మోస్ట్ ఇంపార్టెంట్. కూలెంట్ ఆయిల్ అనేది ఖచ్చితంగా మనకు పర్ఫెక్ట్ లెవెల్ ఉందో లేదో చూసుకోవాలి. ఇక్కడ మీకు క్లియర్గా ఇంజన్ కూలెంట్ ఆయిల్ అని ఉంది. ఇక్కడ ఈ సింబల్ గుర్తుపెట్టుకోండి మీరు. వైపర్ వాషర్కి ఇట్లా వాటర్ వచ్చినట్టు ఇట్లా సింబల్ వస్తుంది. ఇట్లా విండ్షీల్డ్ గ్లాస్ లెక్క ఒక సింబల్ ఉంటుంది. సో ఇది చూస్తే మీకు ఇది వైపర్ వైపర్లో ఆ వాటర్ పోసుకుంటా అంటే దాని క్యాప్ అని అర్థమవుతుంది. అండ్ తర్వాత ఇక్కడ ఇంక బ్రేక్ ఆయిల్ ఇది. సో బ్రేక్ ఆయిల్ కూడా మీకు ఇక్కడ సైడ్ అమ్మటి మీకు ఇక్కడ ఫుల్ ఉంటుంది, మ్యాక్స్ అని ఉంటుంది చూడండి, గమనించండి. సో ఇక్కడ అదేవిధంగా ఈ కూలెంట్ ఆయిల్ కూడా ఇక్కడ మీకు ఒక ఫుల్ ఉంటుంది, ఎఫ్ ఉంటుంది, ఎల్ ఉంటుంది. ఎఫ్ వరకు ఉంటే మీకు ఫుల్ ఉన్నట్టు, లేకపోతే మీరు ఈ క్యాప్ ఓపెన్ చేసి ఫస్ట్ కూలెంట్ ఆయిల్ చెక్ చేద్దాం మనం. సో ఇక్కడ గమనించండి, కూలెంట్ ఆయిల్ అనేది మనకు క్లియర్గా కనిపిస్తుంది. సో ఇక్కడ చూడండి, కూలెంట్ ఆయిల్ ఉంది. ఒకవేళ కూలెంట్ ఆయిల్ తక్కువ ఉంది లేదనుకున్నప్పుడు ఖచ్చితంగా మీరు కూలెంట్ ఆయిల్ అనేది ఆటోమొబైల్ షాప్లో దొరుకుతుంది. మీరు వెళ్ళి కూలెంట్ ఆయిల్ తీసుకొచ్చి మీరు కొన్ని అందులో మిన్ మినరల్ వాటర్ కలిపి ఇందులో పోసేయాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది brake oil. So brake oil కూడా చాలా వరకు అయితే బ్రేక్ ఆయిల్ ఉంటుంది. సో చూడండి, బ్రేక్ ఆయిల్ అయితే ఉంది ఇందులో మనకు. ఒకవేళ తక్కువ ఉన్నట్టయితే మీరు కార్ మోడల్లో చెప్పేసి బ్రేక్ ఆయిల్ తెచ్చేసుకొని పోసుకోవచ్చు. దాని తర్వాతకి వైపర్ వాటర్ అన్నట్టు. సో వాటర్ అనేది కూడా ఉంది, ఇక్కడ కనిపిస్తుంది. టూ అండ్ హాఫ్ లీటర్ పడుతుంది. కంప్లీట్గా వాటర్ అయిపోయినప్పుడు మీకు వైపర్ ఆన్ చేస్తే వాటర్ రావట్లేదంటే మీకు ఇందులో కంప్లీట్గా వాటర్ అనేది అయిపోయింది. సో ఇక్కడ మీరు ఓన్లీ గుర్తుపెట్టుకోవాల్సింది మంచినీళ్ళు మాత్రం పోయాలి, ఉప్పు నీళ్ళు అనేది పోయొద్దు. బోర్ వాటర్ పోస్తే ఇక్కడ బ్లాక్స్ ఉంటాయి, వాటర్ వచ్చే బ్లాక్స్ అన్నీ బ్లాక్ అయిపోతాయి. మీరు ఓన్లీ సాగర్ వాటర్, మనం తాగే నీళ్ళు ఉంటుంది కదా, ఆ నీళ్ళు పోసేయచ్చు.
తర్వాతకి మీరు ముఖ్యంగా ఇంజన్ ఆయిల్ చెక్ చేయాలంటే మీరు మార్నింగ్ టైంలో బండి స్టార్ట్ చేయక ముందుకే చెక్ చేస్తే మీకు లెవెల్ అనేది కరెక్ట్గా తెలుస్తుంది. సో ఇక్కడ ఈ ఆయిల్ గేజ్ అనేది కంప్లీట్గా బయట తీసి ఒక క్లాత్ తీసుకొని ఇట్లా కంప్లీట్గా తూడ్చండి. ఫస్ట్ ఇట్లా నీట్గా తూడ్చండి. తూడ్చిన తర్వాతకి ఇక్కడ ఇక్కడ మనకు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎఫ్ వన్ ఉంది, ఇక్కడ ఎల్ అని ఉంది. సో ఎఫ్ అంటే ఫుల్ అన్నట్టు. ఈ డాట్ ఉంది, ఒక చిన్న డాట్. కొంతమందికి ఇక్కడ గీతలు ఉంటాయి, రెండు గీతలు ఉంటాయి, హోల్స్ ఉంటాయి. ఎప్పుడైనా సరే పైన హోల్ వరకు ఉండాలి. ఎఫ్ అంటే ఫుల్ లెవెల్ అనేది కరెక్ట్గా ఉన్నట్టు. ఒకవేళ ఎఫ్కి ఎల్కి మధ్యన ఉన్నా తక్కువ ఉన్నట్టే. అప్పుడు మీరు ఒక వన్ లీటరు టూ లీటర్ తీసుకొచ్చి పోసేయచ్చు. సో మీరు ఇప్పుడు కంప్లీట్గా బయటకు తీసి ఇక్కడ తూడ్చిన తర్వాతకి కంప్లీట్గా ఇందులో పూర్తి కిందికి అనేసి ఒకసారి క్రాస్ బయట తీసిన తర్వాతకి ఇక్కడ కొంచెం బెండ్ చేయండి. చూడండి ఇక్కడ మనకు కరెక్ట్గా లెవెల్ అనేది కరెక్ట్ ఉంది. సో ఎఫ్ వరకు ఉంది. సో ఇంజిన్ ఆయిల్ అనేది మనకు కరెక్ట్ ఉంది. సో ఒకవేళ మీకు కరెక్ట్ లేకుంటే, ఒకవేళ లోలో ఉంటే మీరైతే ఇంజిన్ ఆయిల్ అయితే ఖచ్చితంగా తెచ్చేసి పోసేసుకోవాలి. ఓకే, ఇంజిన్ ఆయిల్ పోస్తానికి ఇక్కడ ఒక ఇది ఉంది చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ క్యాప్ ఉంది ఒకటి, ఇంజిన్ ఆయిల్ ఇది. ఇక్కడ మీకు క్లియర్గా రాసింది ఒక సింబల్ కింద ఉంది. ఇది ఇట్లా ఓపెన్ చేస్తే వచ్చేస్తుంది. మీరు ఒకవేళ ఇంజిన్ ఆయిల్ తక్కువ ఉంటే డైరెక్ట్ ఆటోమొబైల్ షాప్కి వెళ్ళి మీరు అడిగితే ఇస్తారు. ఇందులో అనేది ఇంజిన్ ఆయిల్ ఒక లీటరా లీటర్న్నర తక్కువ ఉంటే పోసేయండి. లేదా మీకు సర్వీసింగ్ చేపిస్తున్నారంటే మొత్తం సర్వీసింగ్లో కంప్లీట్గా అన్ని ఆయిల్స్ మొత్తం పూర్తిగా వాళ్ళే చెక్ చేస్తారు. మీరు ఒకవేళ సర్వీసింగ్ డ్యూ ఉంది, మీరు టెన్ థౌసండ్ కిలోమీటర్ ఆల్రెడీ తిరిగారు, సర్వీసింగ్ ఉందంటే కంప్లీట్గా సర్వీసింగ్లో ఆయిల్ ఫ్యూల్స్ అనేది మొత్తం టోటల్గా అన్నీ చెక్ చేస్తారు. మీరు అప్పుడు వెళ్ళిపోవచ్చు. అండ్ నెక్స్ట్ మీకు బ్యాటరీ కూడా కండిషన్ చెక్ చేసుకోవాలి. సో మనకు స్టార్టింగ్ అవుతుందంటే బ్యాటరీ కండిషన్ ఉన్నట్టే. ఫ్రెండ్స్ చూసారు కదా, ముఖ్యంగా మనం ఇంజన్లో చెక్ చేయాల్సినవి నాలుగు: engine oil, coolant oil, brake oil and wiper washer, water clean చేస్తాను. ఈ నాలుగు మాత్రం ఖచ్చితంగా చూసుకోవాలి. దీని తర్వాత మనం బ్యానెట్ అనేది వేసేసుకోండి. తర్వాతకి ముఖ్యంగా టైర్లలో ఎయిర్ ప్రెషర్ అనేది కరెక్ట్గా ఉండాలి. సో మీరు దూరం ప్రయాణం చేస్తున్నారు కాబట్టి టైర్ కండిషన్ అనేది చాలా నెంబర్ వన్గా చూసుకోవాలి మనం. ఎందుకంటే మధ్యలో మనకు ఏదైనా ఆగిపోయినప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది. పిల్లలతో పిల్లలతో కానీ పెద్దలతో ఉన్నప్పుడు మధ్యలో ఏదైనా సమస్య వస్తే మా ప్రాబ్లం వస్తుంది. ఒకవేళ టైర్స్ మీది కంప్లీట్గా అరిగిపోయినంటే కొత్త టైర్లు వేసుకొని వీల్ బ్యాలెన్సింగ్ అలైన్మెంట్ కరెక్ట్ చేయించాలి టైం టు టైం.
ఖచ్చితంగా మీరు ముందే ఇలా వెహికల్లో డీజిల్ కానీ పెట్రోల్ కానీ సిటీ నుండి స్టార్ట్ అయ్యే కంటే ముందే ఖచ్చితంగా ఫిల్ చేసుకోండి. ఎందుకంటే మీకు హైవేలో మళ్ళీ ఎక్కడ మధ్యన ఆగకుండా మనకి ఇక్కడనే ఫుల్ ట్యాంక్ చేసుకున్నప్పుడు మధ్యలో ఎలాంటి ప్రాబ్లం లేకుండా మనమైతే నాన్ స్టాప్గా వెళ్ళిపోవచ్చు.
వీల్ బ్యా మన నాలుగు టైర్లలో ఎయిర్ ప్రెషర్ అనేది ఖచ్చితంగా చెక్ చేయించండి. ఎయిర్ ప్రెషర్ ఒకటి మీరు పెట్రోల్ కానీ డీజిల్ కానీ మీరు వెళ్ళే ముందే ఖచ్చితంగా కొట్టించుకుంటే మీకు హైవేలో ఎలాంటి ఇబ్బంది ఉండదు. మీరు ఇక్కడ సిటీలో స్టార్ట్ అయ్యేటప్పుడు ఫుల్ ట్యాంక్ చేసుకోండి. నాలుగు టైర్లకు ఎయిర్ ప్రెషర్ అనేది కరెక్ట్ పెట్టండి, ఎక్కువ పెట్టొద్దు తక్కువ పెట్టొద్దు పెట్టొద్దు. ఈ వెహికల్కి అయితే థర్టీ త్రీ సరిపోతుంది. ఒకవేళ ఎస్యూవీ ఉందనుకోండి పెద్ద vehicle thirty five thirty six చాలా వరకు సరిపోతుంది. ఫ్రెండ్స్, ఇంకోటి అతి ముఖ్యంగా మనం చెక్ చేయాల్సింది ఏంటంటే మనం డ్రైవ్ చేస్తున్న కార్లో స్టెప్నీ టైర్ అనేది కండిషన్ ఎట్లా ఉంది.
ఫ్రెండ్స్, చాలామంది పెద్ద మిస్టేక్ చేస్తుంటారు. ఇక్కడ డ్రైవింగ్ చేస్తుంటారు, ఎయిర్ ప్రెషర్ అనేది కొట్టిస్తుంటారు, కానీ ఇలా ట్రంక్లో స్టెప్నీ గురించి స్పేర్ టైర్ గురించి అయితే అసలు పట్టించుకోరు. సో సీనియర్ డ్రైవర్లు కూడా చాలా వరకు మర్చిపోతుంటారు, కొత్త వారికి అయితే అసలే తెలియదు. సో ఖచ్చితంగా మీరు హండ్రెడ్ పర్సెంట్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్కి ఒకసారి మీ టైర్లో స్టెప్నీ టైర్లో ఎయిర్ ఉందా లేదా అనేది ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ చెక్ చేసుకోవాలి. అప్పుడే మనకు ఎలాంటి ఇబ్బంది లేకుండా టైర్ ఎక్కడైనా రోడ్డు మీద పంచర్ అయినప్పుడు స్టెప్నీ టైర్లో ఎయిర్ ఉంటే మనం అప్పటికప్పుడు మనం స్టెప్నీ మార్చుకొని మనమైతే వెళ్ళిపోతానికి
ఖచ్చితంగా, ఎందుకంటే పంచర్ అనేది మనం ఎక్కడైనా కావచ్చు, చెప్పలేం. మనకు ఖచ్చితంగా మీరు స్టెప్నీ టైర్ అనేది ఉన్నదా లేదా అని చూసుకోవాలి. Stepney tyre, jack, jack rod, wheel పాన compulsory. And stepney టైర్లో air అనేది ప్రెషర్ అనేది ఉందా లేదా అని చెక్ చేసుకోవాలి. ఒకవేళ తక్కువ ఉన్నట్టయితే వెంటనే మీరైతే ఫిల్ చేసి పెట్టుకోండి. సో ఇక్కడైతే ఈ టైర్లో కరెక్ట్ ఉంది, మనకు దారిలో ఎలాంటి ఇబ్బంది అయినా పంచర్ అయినా మనమైతే స్టెప్నీ టైర్ అయితే మార్చుకోవచ్చు. సో స్టెప్నీ టైర్ అనేది ఏ విధంగా మార్చాలి అనే దాని గురించి ఆల్రెడీ ఒక వీడియో చేశాను, మన ఛానల్లో ఉంది. ఇంకా ఎవరైనా చూడకుంటే వెళ్ళి చూడండి. సో కంప్లీట్గా ఇలా ప్రతిదీ చెక్ చేసుకొని మీ మీరైతే లాంగ్ డ్రైవ్ చేస్తున్నప్పుడు ఇలా కంప్లీట్గా అన్నీ చెక్ చేసుకోండి. మీరు మీ జర్నీ అనేది చాలా సేఫ్గా జరుగుతుంది.